Mana inti matalu YouTube ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈరోజు అయితే మా ఆయన గారు కట్టు చేపలు కట్టు చేపలు పెద్దవి అయితే కొనుక్కొచ్చారు. వీటిని అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడైతే ఫస్ట్ టైం చేయాలనుకుంటున్నాను. మీరైతే వీడియోలో చూసేయండి. ఇప్పుడే తెచ్చారండి, ఫ్రెష్గా ఉన్నాయి చేపలు. వీటిని అయితే చేయాలంటే ఫస్ట్ అయితే మనకి పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలండి. నేను ఎప్పుడు ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే ఈ రెక్కలన్నీ కోసేసుకోవాలి. ఇలా కోసేసిన తర్వాత ఇలా మొత్తం పలుసు తీసేసుకోవాలండి చేపలను అయితే. నీట్గా ఇలా కత్తి పెడితే మనం పలుసు తీసేసుకుంటే మనకు తోముకునేటప్పుడు అయితే చేపలతో ఇబ్బంది ఉండదు అనమాట. అందుకని ముందైతే మనం చేసేటప్పుడు ఈ పులుసు అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఇంకా ముక్కలు కోసేసుకోవడమే అనమాట. ఇప్పుడైతే చేపలను అయితే ఇలా చేసేసి పులుసు అయితే తీసేసానండి. ఇప్పుడైతే వీటిని ఎలా తోముకోవాలి, ఎలా ముక్కలు చేయాలి ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడే మా ఆయన దగ్గర అయితే రాయి ఉందండి. ఆ రాయి మీద అయితే నేను నీట్గా ఇలా అయితే తోమేస్తున్నాను చేపలని. ఇలా నీట్గా పులుసు లేకుండా శుభ్రంగా తోమేసుకోవాలండి చేపలను అయితే. ఇప్పుడైతే వీటిని ఇలా నీట్గా తోమేసాను కదా, ఇప్పుడైతే వీటిని ముక్కలు కోసి చూపిస్తాను. నీట్గా ఇలా పొట్టలు అన్నీ తీసేసుకుని ఇంకా మనమైతే ఇలా ముక్కలు కోసేసుకోవాలి. నేనైతే చూడండి ఇలా నీట్గా అయితే వీటిని రెడీ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ కర్రీని అయితే మీకు చూపిస్తాను. Mana inti matalu YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో నన్ను అయితే సపోర్ట్ చేయండి. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఫుల్ వీడియో అయితే త్వరలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను.